ఎప్పుడూ సినిమా షూటింగ్లతో బిజీగా ఉండే రష్మిక తాజాగా ఓ పెళ్లిలో మెరిసింది. కర్ణాటకలో తన స్వస్థలమైన కొడగులో స్నేహితురాలి వివాహానికి హాజరైంది. దీనికి సంబంధించిన ఫోటోలను తన ఇన్స్టా ద్వారా పంచుకుంది. అంతేకాదు, తన ఫ్రెండ్స్ గురించి ఇన్స్టాలో రాసుకొచ్చింది. ఫ్రెండ్ వివాహానికి హాజరైన రష్మిక సాంప్రదాయ పద్ధతిలో చీరను ధరించింది. రష్మిక తన ఇన్స్టాలో రాస్తూ, నా హృదయం, నా చరిత్ర ఈ కొడగులోనే ఉంది. ఇక్కడ నేను నా ఫ్రెండ్స్ కలిసి పెరిగాం. నీ పెళ్లిలో నువ్వు బిజీగా ఉన్నందున నీతో ఫోటో తీసుకోలేకపోతున్నా. నువ్వు నీ భాగస్వామితో జీవితాంతం ఆనందంగా మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నా. దేవుడా, మా ఇంటిని నేను చాలా మిస్ అవుతున్నా అంటూ పోస్టు చేసింది. తన స్నేహితురాలతో కలిసి ఫోటోలకు పోజులిచ్చింది rashmika mandanna. కాగా రష్మిక తల్లిదండ్రులు సుమన్, మదన్ మందన్న కొడగు జిల్లాలోని విరాజ్పేట పట్టణానికి చెందినవారు. రష్మిక చేతిలో ప్రస్తుతం ఆరు ప్రాజెక్టులున్నాయి. పుష్ప సినిమాతో నేషనల్ క్రష్గా అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన కన్నడ బ్యూటీ rashmika mandanna గతేడాది రణబీర్ కపూర్ సరసన యానిమల్ చిత్రంలో నటించింది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది.